హాయ్ అండి, welcome to my channel lovely chubby vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ చేస్తున్నానండి. టేస్టీగా ఎమ్మీగా వచ్చింది. సో నడవండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని మనం కుక్కర్ పెట్టుకోవాలి. మటన్ కదండి, త్వరగా అవ్వాలంటే కుక్కర్లోనే త్వరగా అవుతుంది. సో అందుకని నేను కుక్కర్ పెట్టుకున్నాను అనమాట, ప్రెషర్ కుక్కర్. దాన్ని హీట్ ఎక్కనివ్వాలన్నమాట గ్యాస్ ఆన్ చేసుకొని. అది హీట్ ఎక్కిన తర్వాత మన హోల్ గరం మసాలా తెలుసు కదండి. సో దాల్చిన చెక్క, లవంగ, ధనియాలు, షాజీరా, ఇలాచి, కొన్ని గసగసాలు, ఇవన్నీ ఏంటంటే నేను గరం మసాలాన్ని కూడా పావు టీ స్పూన్ తీసుకున్నానండి. సో ధనియాలు ఒక స్పూన్ తీసుకున్నాను, గసగసాలు ఒక స్పూన్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఏం ఆయిల్ గట్రా ఏం వేయొద్దండి. జస్ట్ హీట్ ఎక్కి కుక్కర్లో మనం ఈ మసాలా అంతా వేసుకుని స్లో మంట పెట్టుకోండి. ఎందుకంటే మనకు ప్యాన్ ఆల్రెడీ హీట్ ఎక్కిపోయి ఉంటుంది కదా, త్వరగా మాడిపోతుంది అనమాట. సో సిమ్ పెట్టేసుకోండి. సిమ్ పెట్టేసుకుని ఇవన్నీ కూడా స్లోగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవడానికి ఒక నిమిషం టైం అట్లా పడుతుంది అనమాట. సో చూడండి నేను ఎలా గరిటెతో కలుపుతున్నాను, దానివల్ల మాడిపోకుండా అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి అనమాట. ఎక్కడ మాడిపోయింది అన్న అన్న ఇది మనకు ఉండదు అనమాట. సో ఇవన్నీ కూడా అలా కలుపుకుంటూ స్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా వేస్తున్నానో అలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన వాటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలండి. సో నేను మిక్సీ జార్లో తీసుకుంటున్నాను చూడండి అన్నీ కూడాను. సో మొత్తం మీకు ఒకవేళ రోల్ అవైలబిలిటీ ఉంటే రోట్లో దంచుకోండి, లేదు అంటే మిక్సీలో వేసుకోండి. నేనైతే మిక్సీలో వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి మొత్తం అన్నీ మంచిగా లైట్ రెడ్డిష్ కలర్ వచ్చేసినాయి కదా. సో వీటిని మిక్సీ వేసుకోవాలన్నమాట. అవి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో మనం కర్రీకి సరిపడిన ఆయిల్ అనమాట. నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి, పావు కిలో మటన్కి అనమాట. పావు కిలో మటన్కి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను అనమాట. సో అది హీట్ ఎక్కిన తర్వాత ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి. నేను చిన్న సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఒకవేళ మీరు మీడియం సైజు అయితే రెండు తీసుకుంటే మీకు కర్రీకి సరిపోతుంది అనమాట. సో నేను త్రీ చిన్న సైజువి త్రీ తీసుకున్నాను. ఆ త్రీ ఆనియన్స్ కూడా మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను అనమాట. పీసెస్ కింద కట్ చేసుకున్నవి ఒక కప్ అయినాయి నాకు కరెక్ట్గా కప్పు కొలత మీకు చూపించాను. సో టూ చిల్లీస్ అనమాట. మనకి ఇందులో గరం మసాలా కట్ట అన్నీ ఉంటాయి కదా, కారం ఉంటాయి కదా. సో చిల్లీస్ని చూసి వేసుకోండి, ఎక్కడ మనకి ఎక్కువ కారం అని అనిపించద్దు అనమాట. అందుకే రెండు పచ్చిమిరపకాయలు నేను తీసుకున్నాను అనమాట. సో పచ్చిమిరపకాయలు వేసుకోకపోయినా ఏం కాదని నేను వేసుకున్నాను. సో ఇందాక మనం రెడీ చేసుకున్న ఆ ఫ్రై మసాలా ఉంది కదండి, వాటిని అంతటిగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో మన ఆనియన్స్ అన్నీ కూడా చూడండి మంచిగా ఇప్పుడే మంచిగా కలర్ వస్తున్నాయి. సో ఇప్పుడు పెద్ద మంట పెట్టుకోవద్దు, సిమ్ చేసేసుకోవాలన్నమాట. లేకపోతే మళ్ళీ బ్లాక్ అయిపోయే అవకాశం ఉంటుంది కదా. అలా స్లోగా కలుపుకుంటూ మంచిగా అంతా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. బాగా వేగుతాయి అనమాట. చూడండి ఆనియన్ అంతా కూడా సాఫ్ట్ ఇది, మరీ మనకు బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి. సో లైట్గా మనకు ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది అనమాట. చూడండి ఒకసారి నా ఆనియన్స్ అన్నీ కూడా లైట్గా సాఫ్ట్ అయినా మనం క్లియర్గా చూస్తేనే వీడియోలో అర్థమైపోతుంది కదా. సో అలా అనమాట, సిమ్లోనే అనమాట. సో సిమ్ మళ్ళీ పెద్ద మంట పెడితే ఏమవుతాయి, బ్లాక్ అయిపోతాయి అనమాట. బ్లాక్ అయితే మన కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో అలా బ్లాక్ అవ్వద్దు, లైట్ కలర్ రెడ్ కలర్ వస్తే చాలు. ఇందాక నేను పౌడర్ చేసుకున్న మసాలా చూడండి, అది కూడా మీకు అందరికీ వీడియోలో నేను చూపిస్తున్నాను. అలా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలన్నమాట, ఎక్కడ మనకు బరకతనం అనేది ఉండొద్దు. ఇప్పుడు చూడండి మన ఆనియన్స్ అన్నీ కూడా లైట్ కలర్ వచ్చేసినాయి. సో ఇప్పుడు మటన్ తీసేసుకున్నాను. మటన్ నేను త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. సో మీరు కూడా మీకు తగ్గట్టుగా మీరు మటన్ తీసుకుని, నేను పావు కిలో మటన్ తీసుకున్నాను అనమాట. ఆ పావు కిలో మటన్ని త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఆ మటన్ నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. మన ఆనియన్స్లో ఆయిల్లో పచ్చిమిరపకాయల్లో వేసుకుని మంచిగా వాటిని అన్నిటిని కలుపుతున్నానండి. మన మటన్ ఉడకాలి కదా, మటన్ ఉడకాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఆనియన్స్ని అంత ఎక్కువ ఫ్రై చేసుకోలేదు, లైట్గానే ఫ్రై చేసుకున్నాను అనమాట. సో చూడండి మటన్ మంచిగా అంతా కలు కలిసేటట్టు కలుపుతున్నాను. సో మటన్లో నుంచి కూడా మనకు వాటర్ వస్తుంది కదండి, సో కలుపుకుంటూ చూసుకోవాలన్నమాట. ఎక్కువ పెద్ద హై మంట పెట్టొద్దు, మన కుక్కర్ కదండి, సో డేంజర్ అనమాట. ఎక్కువ మీడియం మ్యాక్సిమం మనం మీడియం ఫ్లేమే మెయింటైన్ చేయాలండి, లేదంటే సిమ్ మెయింటైన్ చేసుకోవాలి. కానీ పెద్ద మంట పెట్టేసి హడావుడి మన గ్యాస్ దగ్గర అనేది ఉండొద్దు అనమాట. సో మటన్ చూడండి మంచిగా వాటర్ అంతా కూడా మటన్ నుంచి బయటకు వచ్చింది చూడండి. అదిగోండి నేను కలుపుతున్నాను కదా, మటన్ కూడా చూడండి రెడ్డిష్ నుంచి లైట్గా లైట్ కలర్కి మొత్తం మారిపోయింది కదా. చూడండి మంచిగా కనిపిస్తుంది వీడియోలో కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను దీంట్లో వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో పావు కిలో మటన్కి ఇది మాత్రమే. సో మీరు హాఫ్ కేజీ తీసుకుంటే టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి, లేదు అంటే one and half spoon add చేసుకోండి. నేను ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను పావు కిలో మటన్కి. ఎక్కువ మసాలా అనేది మనకు ఎప్పుడు ఉండొద్దండి, దానివల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అవి వస్తాయి. ఇంట్లో చిన్నపిల్లలు అలా ఉంటారు కదా, సో ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మనకి ఇది ఏంటంటే లైట్గానే తెలుస్తుంది, మరీ హెవీగా తెలియదు, అలాగని తెలియకుండా కూడా ఉండదు. సో అలా టేస్టీగా అలా ఉంటుంది అనమాట. నేను కర్రీ అయితే టేస్ట్ చేశాను కదండి, చాలా చాలా టేస్ట్ బాగుంది. సో మీకు కూడా అందుకే నేను చెప్తున్నాను. ఇప్పుడు మటన్ మంచిగా కలుపుకున్నాం కదా గరిటెతో, కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. పెట్టుకుని కాసేపు ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత మళ్ళీ కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. అలా ఒక టూ త్రీ టైమ్స్. ఏంటంటే ఎక్కువ పెద్ద మంట కాదు కదండి, చిన్న మంట కదా, సో కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట మంచిగా. అవి బాగా రోస్ట్ అవుతాయి, వాటర్ అంతా కూడా మ్యాక్సిమం మటన్లో అంతా ఇంకిపోతుంది. ఆ వాటర్ ఉండగా మనం మసాలా వేసామనుకోండి కొంచెం నీచు వాసనలాగా అనిపిస్తుంది అనమాట. సో ఇది టిప్ అనుకోండి పోనీ. సో ఆ వాటర్ అంతా ఇంకిపోయింది, మీరు చూసారు కదా. ఇప్పుడు నేను ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను అనమాట. ఒక పావు టీ స్పూన్ ఎక్కువ వేసుకోవద్దు. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, చాలామంది పసుపు అవి కలర్ కోసమని ఎక్కువ ఎక్కువ వేసేస్తూ ఉంటారు. దానివల్ల మన కర్రీ కొంచెం స్మెల్ వచ్చినట్టు అవుతుంది ఆ పసుపు వాసన. సో ఒక పావు టీ స్పూన్ మాత్రమే నేను వేసుకున్నానండి, పావు కిలో మటన్కి మాత్రమే. అది కూడా నేను పావు టీ స్పూన్ వేసుకున్నాను. మంచిగా గరిటెతో బాగా కలుపుకున్నాను. సో ఒక ఒక నిమిషం ఒక్క నిమిషం అలా ఉంచుకున్నాను అనమాట. అంతా కూడా ఇది నేను సిమ్లోనే చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మసాలాలు వేసే టైం అయింది కదా. సో మా మనకు వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కాబట్టి త్వరగా మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, సో మాడిపోయే అవకాశాలు అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అలా కాకుండా సిమ్లో పెట్టి వేసుకుంటే మనకు అన్నీ వేగుతాయి కానీ ఎక్కడ మాడిపోయే అవకాశం ఏమి ఉండదు. ఇప్పుడు నేను ఒక త్రీ స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఆల్రెడీ పసుపు పావు టీ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు కారం వేస్తున్నాను. చూడండి, త్రీ స్పూన్స్ పట్టింది నాకు పావు కిలో మటన్కి. ఈ కారం అనేది లావు మిరపకాయలండి, సన్న మిరపకాయలు అయితే కాదు. సో అందుకని నేను త్రీ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు సన్న మిరపకాయల కారం అయితే మీరు టూ స్పూన్స్ వేసుకోండి, లేదు అంటే మీ కారం ఎంత తినగలుగుతారు దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను తినగలిగే కారం నేను యాడ్ చేసుకున్న త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదండి, గరం మసాలా పౌడర్ అండ్ గసగసాలు యాడ్ చేసాం కదా, సో అదనమాట ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. అదేంటి టూ స్పూన్స్ వేసిందని అనుకోకండి, ఇందులో మనం ధనియాలు యాడ్ చేసాము, సో గసగసాలు కూడా యాడ్ చేసాము, సో అంత స్పైస్ ఉండదు అనమాట. గసగసాలు తీసేస్తే ఒక గరం మసాలా అనేది ఒక స్పూనే అవుతుంది, సో గసగసాలు అనేది ఒక స్పూన్ అవుతుంది. అలా నేను చూసుకుని టూ స్పూన్స్ నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మీకు తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. సో వీటి వల్లే మన టేస్ట్ అనేది ఎక్కువ అవడం తక్కువ అవడం అట్లా ఉంటుంది అనమాట. ఇవి కరెక్ట్గా వేసుకుంటే మన కర్రీ అనేది చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. సో నేను ఆల్రెడీ కర్రీ తినున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, నాకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కూడా మా వారు ఇచ్చేయడం జరిగింది. సో మీరు కూడా ట్రై చేయండి అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. నేను చూడండి, నా రుచికి తగ్గట్టుగా salt one and half spoon పట్టింది. సో మళ్ళీ కావాలంటే నేను లాస్ట్లో చూసుకుని గ్యాస్ ఆఫ్ చేసే ముందు నేను మళ్ళీ యాడ్ చేసుకుంటాను. మ్యాక్సిమం ఇది సరిపోతుంది నాకు తెలిసినంత వరకు అయితే. నాకు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. నాకైతే one and half spoon maximum సరిపోతుంది. సో సరిపోకపోతే కనుక నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటాను, పావు కిలో మటన్కి మాత్రమే. సో ఇదంతా కూడా గరిటతో ఒకసారి కలుపుకున్నాను. చూసారు కదా మంచిగా. ఇప్పుడు వరకు అయితే నేను వాటర్ అనేది అసలు ఎక్కడ యాడ్ చేయలేదండి, సిమ్లోనే మొత్తం చేస్తున్నాను. ఈ పావు కిలో మటన్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి నేను, ఒకే ఒక గ్లాస్ వేసుకున్నాను, ఇంకా నేను ఏం యాడ్ చేయలేదు. అది కూడా ఇప్పుడు నేను పెద్ద మీడియం మంట పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వరకు నేను ఎక్కడ కూడా ఫ్లేమ్ అనేది పెద్దగా ఏం పెట్టలేదు అనమాట, చిన్న మంటనే నేను పెట్టుకుని చేసుకుంటున్నాను, మసాలాలు ఏం మాడిపోకుండా ఉండాలని చెప్పి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర లా చాలామంది లాస్ట్లో దించే ముందు వేస్తారు. సో అలా అయితే ఈ ఫ్లేవర్ అనేది పట్టదు అనేది నా ఒపీనియన్. సో అందుకని నేను కర్రీ విజిల్ పెట్టే ముందే నేను కొత్తిమీర వేసుకున్నాను అనమాట. సో కొత్తిమీర వేసుకుని ఇప్పుడు చూడండి నేను విజిల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇది లేత మటన్ అండి. సో మా వారు చెప్పారు, మాకు షాప్ అయినా తెలుసు, సో ఆయన చెప్పారనమాట ఇది లేత మటన్ అని చెప్పి. సో మా వారు నాకు అదే చెప్పారు, దాన్ని బట్టి నేను విజిల్ పెట్టడం జరిగింది. ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నానండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను పావు కిలో మటన్కి.
కొంతమంది త్రీ విజిల్స్కి అయిపోతుంది కుక్కర్ని బట్టి, నాకైతే ఫైవ్ విజిల్స్ పట్టిందండి. ఇప్పుడే కాదు ఎప్పుడు తెచ్చుకున్నా మ్యాక్సిమం ఫైవ్ విజిల్స్లో నా మటన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఫైవ్ విజిల్స్ అయిపోయిన తర్వాత చూడండి మంచిగా కర్రీ అంతా కూడా ఎలా దగ్గరకు బాగా వచ్చేసిందో. ఆయిల్ కూడా సైడ్ సైడ్ అంతా కూడా ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. సో కర్రీ అనేది చూసా కదా ముద్ద కూరలా ఉంది. సో ఇలా ఉంటే మనకు రైస్లోకి కానీ పలావ్లో కానీ దేంట్లోకైనా కూడా చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. సో ఇప్పుడు సిమ్ సిమ్ చేసేద్దాం అనమాట. సిమ్ చేసేస్తే ఇంక సరిపోతుంది. ఒక నిమిషం ఉంచాను, తర్వాత ఆఫ్ చేసేసుకుని ఇలా నేను గార్నిషింగ్ తీసేసుకున్నాను అనమాట. పైన గార్నిష్ చేయడం నేను మర్చిపోయానండి, చేద్దాం అనుకుని. సో మీరు కొత్తిమీర ఏదైనా యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మీరందరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంది, చూడడానికి కూడా లుక్ కూడా చాలా బాగుందండి. మరొకసారి చెప్తున్నాను, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.